ఈ ఘనకారం చూసి ఇదే నా లాస్ట్ డే అనుకున్నా. So hello guys, welcome back to Chintu vlog. Good morning అందరికి. ఈ రోజైతే మెల్లగా పొద్దుగాల లేవంగానే మా దోస్తు వాళ్ళ ఇంటికి పోదాం అనుకున్నా. ఇంకైతే ఆడు పొద్దుగాలనే ఫోన్ లో మునిగిండు. ఇంకా వీడైతే పొద్దుగాలనే పనిలో మునిగిండు. ఇంక పని అంటే చాలా ఇష్టం. వాడైతే ఒక డైలాగ్ చెప్పిండు, అది మీరే వినండి గాయ్స్.
అటు చూడు బే.
ఆయమ్మ, నాకైతే ఫుల్ భయం అవుతుంది, ఎందుకంటే వీడు కుకింగ్ చేయడం ఫస్ట్ టైం అంట. కొంచెం అయితే ఆయిల్ వేసుకొని అనే మిరపకాయలు వేసుకొని టమాటాలు వేసుకుంటుండు. ఏం చేస్తాడో చూద్దాం గాయ్స్. లాస్ట్ వరకు అయితే మీరు కూడా చూసేసేయండి. వాడైతే ఏదో మసాలా వేస్తుండు, ఆ మసాలా అయితే నాకు తెలియదు. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి. వాడైతే నాకు తెలిసి హాఫ్ లీటర్ వాటర్ వేసేసిండు అనుకుంటా. ఏంద్రా ఇంత వాటర్ వేసినావు అని అంటే వాడైతే ప్లీజ్ don't disturb me అంటుండు. నాకైతే ఫుల్ భయం అవుతుంది ఆ కర్రీ చూడంగానే. వీడైతే టమాటా కర్రీ చేస్తుండో సాంబార్ చేస్తుండో నాకైతే అర్థం అయితలేదు. ఇంకా మనోడైతే ఎప్పుడు పనిలో బిజీగానే ఉంటాడు. ఇంకా ఇంకోడు వచ్చి అట్లా చేయాలి ఇట్లా చేయాలని చెప్తుండు వాళ్ళకైతే. ఫైనల్లీ అయితే కర్రీ అయితే అయిపోయిందంట. వాడు చేసిన కూర ఎట్లా ఉందో ట్రై చేద్దాం గాయ్స్. ఇంకా ఆ కర్రీ తినేసి నేను బతుకుతానో లేదో నాకే తెలియదు గాయ్స్, నాకైతే అర్థమైతలేదు. ఇంకా అందరం అయితే ఇప్పుడు తింటున్నాం గాయ్స్. ఇంకా వాడైతే చేసిన కూర నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది గాయ్స్. ఇంకా మనోడైతే తినుకుంటా తినుకుంటా మన ట్రక్స్ వ్లాగ్స్ వీడియోస్ అయితే చూస్తుండు. మనోనికైతే వ్లాగ్స్ అయితే మస్తు ఇష్టం ఆ అన్నదైతే. ఇది గాయ్స్ ఈరోజు వీడియో. ఏ బిడ్డ, ఇది బ్యాచిలర్ అడ్డా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో మామా.